రాజకీయాల్లో ఇప్పుడు అందరికంటే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పని బాగుంది. రాజకీయాల్ని సొమ్ము చేసుకోవడం ఎలా అనే ప్రశ్నకు షర్మిల రాజకీయాల్ని సమాధానంగా చెప్పొచ్చు. తెలంగాణలో రాజన్న రాజ్యం తీసుకొస్తానంటూ వైఎస్ఆర్టీపీ పేరుతో సొంత రాజకీయ పార్టీ పెట్టారు. 2-3 ఏళ్లు కాళ్లరిగేలా తెలంగాణ అంతా తిరిగినా, కేసీఆర్ సర్కార్పై గొంతు చించుకొని విమర్శలు చేసినా చివరికి ఎలాంటి రాజకీయ ప్రయోజనాల్ని ఆమె పొందలేకపోయారు. చివరికి తెలంగాణలో చేదు అనుభవాల్ని గుణపాఠాలుగా నేర్చుకున్నారు ఆమె. సరికొత్త రాజకీయ పందా ఎంచుకున్నారు. జాతీయ పార్టీ కాంగ్రెస్లో చేరడం ద్వారా మొదట చేతి నుంచి డబ్బు ఖర్చు కాకుండా చూసుకున్నారు. ఏపీలో తన అన్నకు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. రకరకాల ప్రయోజనాల్ని ఆమె రుచి చూశారు. కడపకు వెళ్లాలంటే చంద్రబాబు శిష్యుడైన BJP MP CM Ramesh Naidu విమానం సిద్ధం. పైసా ఖర్చు లేకుండా ఇదేదో బాగుంది అని అనుకున్నారు. పైగా ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ అధిష్టానం చెప్పుకోదగ్గ సొమ్ముని షర్మిలకు ఇవ్వగా ఆమె ఒకరిద్దరికిచ్చి మిగిలిన సొమ్మంతా సొంతం చేసుకున్నారని అదే పార్టీకి చెందిన సుంకర పద్మశ్రీ మరికొందరు నేతలు ఘాటు విమర్శలు చేశారు. వారు అంతటితో ఆగలేదు. ఏకంగా ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ పెద్దలకు ఫిర్యాదు చేశారు. ఈ మొత్తం ఎపిసోడ్లో షర్మిల ఒక కీలక విషయాన్ని పసిగట్టారు. తన అన్న జగన్ కు వ్యతిరేకంగా రాజకీయాలు చేసినంతకాలం ప్రయోజనాలు సమకూరుతాయని పసిగట్టారు. కోటి విద్యలు కూటి కోసమే అన్న చందంగా రాజకీయాల్లోకి సేవ చేయడానికి వచ్చామనే మాటే తప్ప డబ్బు మిగిల్చుకోవడానికి అని అందరికీ తెలిసిందే. జగన్ కు వ్యతిరేకంగా షర్మిల రాజకీయాలు చేయడం వల్ల ఎవరైతే లాభపడతారో అందుకు తగ్గ ప్రతిఫలంగా ఆమె మంచి చెడులు చూసుకుంటారు. ఇప్పటికే ఇది నిరూపితమైంది. జగన్ కు వ్యతిరేకంగా రాజకీయ టాస్క్ సక్సెస్ఫుల్ గా చేయడం ఎంత కష్టమో షర్మిలకు తెలుసు. ఇందులోకి అప్పుడప్పుడు తన తల్లిని కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన బాధ్యతను కూడా షర్మిలపై కొందరు మోపారు. మరి షర్మిలకు ఊరికే ప్రయోజనాలు కలుగుతాయంటే ఎలా అని కొందరు కాంగ్రెస్ నేతలు నర్మగర్భ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏదేమైనా జగన్ కు వ్యతిరేకంగా రాజకీయాలు చేయడం కంటే ఉత్తమమైన మార్గం లేదని ఆమె గ్రహించారు. చిన్నప్పుడు ప్రతి ఒక్కరూ బంగారు బాతు గుడ్లు కదా వినే ఉంటారు. ఇప్పుడు జగన్ పేరు చెప్పి షర్మిల బంగారు బాతు గుడ్డును ప్రతిరోజు సొంతం చేసుకుంటున్నారని సెటైర్ ఆలోచింపదగ్గదే.